ఐదవ ఘట్టం.
నీ బ్లాక్ మనీని, నీ ఆస్తినంతటిని ప్రభుత్వం సీల్ చేస్తుంది.
నా భార్య, నా బిడ్డ ఎక్కడా?
నీ భార్య రోజు బిర్యానీలు తినడం వలన, అలాగే కడుపులో అల్సర్ వలన, అలాగే క్యాన్సర్ వలన చనిపోయింది.
నా బిడ్డ?
నీ బిడ్డ కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి గంజాయి తాగడం అలవాటు చేసుకొని వాడు కూడా చనిపోయాడు.
అయ్యో, ఒకే రోజున నా భార్య, నా బిడ్డ చనిపోయారే. నా నిర్లక్ష్యం వలన నా భార్య, నేను చేస్తున్న దుర్వ్యాపారం నా బిడ్డను బలి తీసుకుంది. పరుగెత్తి పాలు తాగాలని పోయి ఇంత ఘోరమైన గోతులో పడ్డాను. నా తండ్రి తన ఇంట నియమ నిబంధనలతో ఎంతో సురక్షితముగా చూసుకున్నారు. కానీ నా కుటుంబాన్ని నేనే నాశనం చేసుకున్నాను. నాకు సమాధానం లేదు, తినడానికి ఆహారం కూడా లేదు. ఆ గొప్ప వెలుగులోకి నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళిపోతాను.
నీ క్షేమమును కోరు నీ తండ్రి నొదలి ఆ క్షామ దేశమున జీవింతువా? విస్తారాస్తిపై అధికారములు విడచి, విస్తారాస్తిపై అధికారములు విడచి కష్టాల బాటలో పయనింతువా? ఓ చిన్ని తనయా, నీకెన్ని శ్రమలేలనయా? నీ తండ్రి ప్రేమను గలవా? నీ ఇంటికే తిరిగి రావా? చాచిన చేతులతో ఎదురు చూచుచుండెను. వేచిన నీ తండ్రి కనులు నిదుర ఎరుగకయుండెను.